నమస్తే. కుంకి ఏనుగుల ఒప్పందం అనంతరం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అలాగే ముఖ్యంగా కర్ణాటకలో మనకి ఎకో టూరిజం ఇనిషియేటివ్స్ చాలా ఎక్కువ. మనకి చాలా లక్షలాది ఉద్యోగాలు కావాలి. దాంట్లో భాగంగా ఎకో టూరిజం నుంచి ఎన్ని ఉద్యోగాలు మనకు రావాలనే దాని మీద గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు మాట్లాడుతున్నప్పుడు మనకి రివ్యూ మీటింగ్స్లో ఎకో టూరిజంని డెవలప్ చేయాలని చాలా బలంగా అనుకున్నాం. దాంట్లో భాగంగానే వారు ఎకో టూరిజంని ఎలా డెవలప్ చేశారు, ఆ విధానాలు ఏంటి, ఆ విధి విధానాలు మాతో పంచుకోమని, అలాగే మన అధికారులు అక్కడికి వెళ్ళటం, ఆ ఎకో టూరిజం ఇనిషియేటివ్స్ని మనం ఇక్కడ తీసుకురావటం కూడా జరుగుతుంది. సో ఈ కీలకమైన అంశాలు. అలాగే monitoring and evaluation evaluation So ఏమేం జరుగుతున్నాయి, ఇద్దరు పీసీసీఎఫ్లు మన కర్ణాటకను ఆంధ్రప్రదేశ్ పీసీసీఎఫ్లు ఇద్దరు ఉన్నతాధికారులు ఇద్దరు పరస్పరం దీన్ని ఎవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. ఈ అనుకున్నాం టైం లైన్స్, అభివృద్ధి ఎలా ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వీటన్నిటిని ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. అది ఈ ఎంఓయూ తాలూకు సారాంశం. ముఖ్యంగా ఈ ఎంఓయూని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక స్వాతంత్ర సమరయోధుడి కొడుకైన భీమన్న ఖండ్రేని, మన తెలంగాణ కర్ణాటక బోర్డర్లో ఉండే వ్యక్తి, ఆయన బిడ్డైన ఈయన ఎంతో ఇది మనకు విజయం అంటే మన మీ దృష్టికి ప్రత్యేకంగా తీసుకొస్తుంది. అక్కడ ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ కదా, అక్కడ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో ఉంది ఎన్డీఏ గవర్నమెంట్. రెండు విభిన్నమైన ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా పెద్ద మనసుతోటి ఇది మనందరం గమనించాల్సింది ఏంటంటే, పార్టీల పరంగా మేము వేరే వచ్చామో కానీ ప్రజల అవసరాలకి మటుకు irrespective of parties, whether you belong to Congress or N D A or B J P, T D P or Janasena, N D A ఏవైనా కానీ ప్రజల సమస్యల దగ్గరికి వచ్చేటప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఆయన పెద్ద మనసుతో వచ్చి సహకరించకపోవడం చేయి చేయొచ్చు, కానీ ఆయన చాలా పెద్ద మనసుతోటి ఆయన కానీ సిద్ధరామయ్య గారు కానీ మనస్ఫూర్తిగా ముందుకొచ్చి ఈ ఎంఓయూని ముందుకు తీసుకెళ్ళినందుకు, అలాగే మా ప్రజల సమస్యల్ని చాలా సానుకూలంగా విని ఒక ప్రాక్టికల్ సొల్యూషన్తో స్పందించినందుకు ప్రత్యేకించి ఈశ్వర్ ఖండ్రే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యమంత్రి శ్రీ సిద్ధరామయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కర్ణాటక అటవీ శాఖ ఉన్నతాధికారులకి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీనిని దగ్గరుండి ముందుకు నడిపించిన పిసిసిఎఫ్ మన ఆంధ్రప్రదేశ్ పిసిసిఎఫ్ శ్రీ చిరంజీవి చౌదరి గారి ఆధ్వర్యంలో దీన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై హింద్.
మీరు అంటుంది స్మగ్లర్స్ అక్కడి నుంచి వస్తున్నారు, కానీ వెళ్ళిపోవటం మనకి అంటే కర్ణాటకలో మీరు మీ దృష్టికి తీసుకొస్తాను, వంద కోట్ల విలువైన ఎర్రచందనం కర్ణాటకలో పట్టుబడింది బోర్డర్స్. దానికి కూడా అంటే ఇది తమిళనాడు ప్రభుత్వంతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ ఎర్రచందనం స్మగ్లర్స్ తమిళనాడు నుంచి వస్తూ ఉన్నారు, అది ఎలా ఎందుకు ఆ పరిస్థితులు ఉన్నాయని దాన్ని నెక్స్ట్ స్టేజ్లో తీసుకెళ్తాం. అది దాని మీద అవగాహన. Thank you.
Now I request uh, Honorable Minister for Forest Ecology and Environment, Government of Karnataka to address the media.
Good afternoon, everybody. Dear media friends and our dear friend, Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Shri Pawan Kalyan Garuji, dignitaries on the dais, off the dais, all Andhra, Karnataka, respected uh, forest officers and friends. I am really delighted to be a part of this significant moment where the Karnataka and Andhra Pradesh forest departments
Siddipet జిల్లా నంగునూరులో రైతు దీక్షలో మంత్రి హరీష్ పాల్గొని మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నంగునూరు మండల రైతులు వచ్చిండ్రు ఈరోజు. అంటే ఇంతమంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలే. హైదరాబాద్ లో కూర్చొని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఏం చేసిండు ఆయన? ఎన్ని మాటలు ఇచ్చిండు? రైతు బంధు ఎగబెట్టే, రైతు భరోసా రాకపాయే, తులం బంగారం రాకపాయే, అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ రాకపాయే, అక్క చెల్లెలకు మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు రాకపాయే, ఉద్యోగస్తులకు డిఏ ఇయ్యకపాయే, పిఆర్సీ ముచ్చట్నే లేదా, అంతా మోసమే కదమ్మా. అన్ని అబద్ధాలే. ఆరు గ్యారంటీలు అన్నారు, బాండు పేపర్లు పంచిండ్రు, ఇగ చేస్తాము అగ చేస్తాము అన్నారు. అయిందా రుణమాఫీ? ఇవాళ ఒక ఆయన కలిసిండు నాకు, మన నిన్న సిద్దిపేటలుంటే ఎల్లారెడ్డి అని ఒక రైతు వచ్చిండు, ఇబ్రాహీంపూర్ ఊరు ఆయనది.
ఎల్లారెడ్డి ఇబ్రాహీంపూర్ వచ్చిన రుణమాఫీ కాలేదు సార్ అన్నాడు. ఎందుకు కాలే ఎల్లన్నా అన్న. మరి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోయినావా, ఏమన్నారు ఎల్లన్నా అన్న. యా ఏమంటున్నారు సార్ వాళ్ళు, నా భార్య పేరు తెమ్మంటుండ్రు అన్నాడు. అంటే మరి ఇవ్వకపోయినామే నేనన్నా, నాకు తెలియక. ఏ నేను పెళ్ళే చేసుకోలేదే అన్నాడు. నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయంటే యాభై ఒక్క ఏండ్లు ఉన్నాయట. ఆయన ఎల్లారెడ్డి ఇబ్రాహీంపూర్ ఊరు, యాభై ఒక్క ఏండ్లు ఉన్నాయి ఎల్లన్నకు. ఆయన పెళ్లి చేసుకోలేదట ఎందుకో. ఇప్పుడు ఆ రుణమాఫీ చేయరా అంటే నీ భార్య పేరు తేపో అంటుండు. ఇప్పుడు నాకెవడు పిల్లనిస్తాడు సార్, నా భార్య ఎడికెళ్ళి రావాలి, నా రుణం ఎప్పుడు మాఫీ కావాలని ఆ ఎల్లన్న పరిశాన్ అవుతుండు. ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ ఎల్లారెడ్డికి పిల్లనెవడు ఇవ్వాలి, భార్యని ఆడికెళ్ళి తేవాలి, ఆయన రుణమాఫీ ఎప్పుడు కావాలి. ఇగో భార్య లేదని ఎల్లారెడ్డికి రుణమాఫీ ఎగబెట్టిండు. ఒక ఆయన గోపులాపూర్ పిల్లగాడు హరీష్ అని ముదిరాజ్ అబ్బాయి, ముప్పై ఏళ్ళు ఉంటాయి ఆ పిల్లగానికి. ఆ పిల్లగానికి కూడా లక్ష రూపాయలు రుణం ఉంది, అప్పు ఉన్నది. బ్యాంకుకు పోతే రుణమాఫీ కాలేదన్నారు. ఎందుకు కాలేదంటే నీ భార్య పేరు రేపు అన్నాడు. అరే నాకు పిల్లనిత్తలేడే, ముప్పై ఏళ్ళు వచ్చినాయి, నేను దుబాయ్లో పోయి పనిచేస్తున్నా, నాలుగు రూపాయలు సంపాదించి ఊళ్ళో ఇల్లు గిట్ట కడితే ఎవడన్నా పిల్లనిత్తడేమో అని నేను దుబాయ్లో పనిచేస్తున్నా, ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తాడంటే వచ్చినేమో లక్ష రూపాయలు తీసుకుందామని నేను దుబాయ్కి వెళ్ళి టికెట్ పెట్టుకొని వచ్చినా ఈ టికెట్ పైసలు ఖరాబ్ అయిపోయాయి, అప్పు మాఫీ కాలేదని ఆయన నెత్తంతా నోరంతా కొట్టుకొని నా దగ్గరికి వచ్చిపోయింది. చాట్లపల్లి హరీష్ ఆయన పేరు. పాపం ఆయనకు దుబాయ్కి వెళ్ళి వచ్చినట్టుగా రుణమాఫీ అయింది, పడేమో బ్యాంకులో తీసుకుపోదామని ఆయన వచ్చిందట. వస్తే ఈడ రుణమాఫీ కాలే, ఎందుకు కాలేదు అంటే నీ భార్య పేరు రేపు అంటుడట. ముప్పై ఏళ్ళ పిల్లగాడు, పిల్లడేమో ఇయ్యలేదట. ఆయన దుబాయ్లో బతుకుతుండు. ఇప్పుడు పెళ్లి ఎప్పుడు కావాలి, రుణమాఫీ ఎప్పుడు కావాలి ఆయనకు. ఇంకొక అవ్వ మనెమ్మ, నారాయణరావుపేట ఊరు మనెమ్మ. మొన్న నేను సిద్దిపేట ఉంటే ఇంటికి వచ్చింది, బిడ్డ నా రుణమాఫీ కాలేదు అన్నది. నేను ఏమైందని ఆ బ్యాంకు వాళ్ళకి ఫోన్ చేసిన, వ్యవసాయ శాఖ అధికారులకు ఫోన్ చేసిన, ఏమైందా ఈ మనక్క ఫోను రుణమాఫీ కాలేదట ఏమైంది అని ఆ మనెమ్మ గురించి వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, సార్ వాళ్ళ భర్త ఆధార్ కార్డు తెమ్మంటే తెత్తలేదు అన్నారు. నేను మనేమని అడిగిన, ఏమాయమ్మ ఆధార్ కార్డు అట తీసుకుపోయినావని నేనన్నా. అంటే ఆ మనక్కేమన్నది, సార్ నా మొగడు రెండు వేల పదిలో చచ్చిపోయిండు, ఈ ఆధార్ కార్డు రెండు వేల పదకొండులో పుట్టింది, నేనే ఎడికెళ్ళి తెత్తు అంటుంది. ఆధార్ కార్డు పుట్టకముందే ఆమె భర్త చనిపోయిండు, ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డు అంటే యాడికెళ్ళి తేవాలి మనకి? ఇప్పుడు ఏమైనా మంత్రమే చేయాలన్నా మాయ చేయాలన్నా? ఇగో గిట్లున్నది రేవంత్ రెడ్డి కథ. అంటే ఏవో ఒక కుంటి సాకులు పెట్టి అబద్ధాలు చెప్పి ముప్పై ఒక్క సాకులు పెట్టి ఒకరొకరికి రుణం మాఫీ అయితలేదు. ఇగో మా పురేందర్ గారు సంగు పురేందర్ అని మన సిద్ధన్నపేట, ఇప్పుడు ఆయన కాగితం ఇచ్చిపోయిండు. నాకు అరవై ఎనిమిది వేలు అప్పున్నదే, నాది కాలేదు. బ్యాంకుకు పోతే ఏమైంది పురేందర్ గారిది? ఆయన భూమి అమ్ముకున్నాడు, మధ్యలో ఏదో ఆపద పడ్డది, భూమి అమ్ముకున్నాడు. భూమి అమ్ముకున్నాడు కానీ అప్పు అయితే అట్లే ఉన్నది కదా. నువ్వు భూమి అమ్ముకున్నావు, నీకు రుణమాఫీ చేయమంటున్నారట. ఇది ఆయన సంగతి. ఇగో ఈడొక రైతు వచ్చింది ఇప్పుడే, కోనాయిపల్లికెళ్ళి ఎల్లవ్వ మల్లమారి, మల్లమారి ఎల్లవ్వ అన్నట్టు వాడు ఉన్నది. ఈ పాస్బుక్ పంపిరు. ఎంతున్నది మల్లమారి ఎల్లవ్వ కంటే తొంభై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు ఉన్నది. మరి అయిందా? రెండు లక్షల లోపు అయిందంటున్నారు. మల్లమారి ఎల్లవ్వ నాది కాలేదు, కోనాయిపల్లి నా ఊరు, నా రుణమాఫీ కాలేదని ఒక పాస్బుక్ తీసుకొని వచ్చింది. అట్లే మా కోల రమేష్ గౌడ్ కోఆపరేటివ్ చైర్మన్ నంగునూరు, ఆయన చెప్పిండు, మా కోఆపరేటివ్ సొసైటీల, మా అంజుమన్ బ్యాంకుల అరవై తొమ్మిది మందికి మాఫీ అయింది, ఇంకా నూట పదకొండు మందికి మాఫీ కాలేదు అంటుండు. అంటే అయినోళ్ళు తక్కువ, కానోళ్ళు ఎక్కువ. అయింది అరవై ఐదు, కాంది నూట పదకొండు. ఇక రేవంత్ రెడ్డి అంటే రుణమాఫీ మొత్తం అయిపోయింది, హరీష్ రావు జల్దీ రాజీనామా చేయమని ఒకటి. ఇప్పుడు ఏందన్నట్టు ఇది? మరి అయితే ఇంతమంది ఆడికెళ్ళి వచ్చిండ్రు, నేను ఎవరి కోసం చేస్తానా, మీకోసం కాదా? ఇవాళ రేపు సర్పంచ్ పదవి వదిలా అంటేనే పదిసార్లు ఆలోచన చేస్తారు. కానీ నా పదవి కంటే నా ప్రజలు ముఖ్యం, నా రైతులు ముఖ్యం అనుకున్నా నేను. మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గట్టిగా ఒత్తిడి పెడదాం, ఎంబడ పడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా నిద్రపోము. కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం, అందరికీ రుణమాఫీ చేయించి తీర్థం. రైతు బంధు కూడా పడాలి. ఇప్పుడు లేట్ అవుతుంది వానకాలం. చెప్పిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు బంధు ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన మాటలు, ఆయన పని చూస్తే ఎగవేతల రేవంత్ రెడ్డి లెక్క కనబడుతుంది నాకు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎగవేతల రేవంత్ రెడ్డి. రైతు బంధు ఎగబెట్టిండు, నాలుగు వేల పింఛన్ ఎగబెట్టిండు, అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు ఎగబెట్టిండు, బోనస్ ఎగబెట్టిండు, ఉద్యోగస్తులకు డిఏలు ఎగబెట్టిండు, తులం బంగారం ఎగబెట్టిండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డివి కాదు, ఇయ్యాలటికెళ్ళి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి.
మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నోటీసులు ఇస్తారు. ఇక్కడ ఆందోళన ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళ్తున్నాడు. ఆయన కూడా ఒక ఆరుగురు ఏడుగురుతో కలిసి వెళ్తున్నారు. It is an official announcement. మీరందరూ రావడానికి వీల్లేదని ఎక్కడో రాయలసీమలో ఉన్న వారికి నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. మా ఎంపీ, ఎస్ ఎంపీ జనరల్గా ఉంటారు, తిరుమల ఎంపీ గురుమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి వ్యక్తి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పార్టీ అధ్యక్షులు కాబట్టి ఆయన కూడా అకంపెనీ అవ్వచ్చు. ఆయన నోటీస్ ఇచ్చారు, నువ్వు రావడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో మీరెవరు కూడా కనపడడానికి వీల్లేదు అనేటువంటి మాట ఆయన చెప్తారు. దీనిలో చిత్రం ఏంటంటే, ఈ నోటీస్ చదువుతాను, పోలీస్ నోటీస్. ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదని మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలతో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. ఇది మాకు సంబంధించినటువంటి ఒక లీటర్కి ఇచ్చినటువంటిది. ఏంటి? మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేదంట. ఇది ఎక్కడ కూడా అండి, నాకు అర్థం కాలేదు. శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని మాజీ ముఖ్యమంత్రి గారు సందర్శించడానికి ఎవరి అనుమతి కావాలి? పోలీసు వారి అనుమతి కావాలా? నేను తిరుపతి వెళ్ళాలనుకున్నాను, ఎవరి అనుమతి కావాలి? నా మనసు అనుమతి కావాలి, భగవంతుడి అనుమతి కావాలి. అనుమతి లేనందున, జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేనందున మేము దాన్ని మీరెవరు రావడానికి వీల్లేదు అనేటువంటి మాట. పోలీసు వారి అనుమతి, శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడానికి పోలీసు వారి అనుమతి అవసరమా? ఎప్పుడైనా ఉందా చరిత్రలో? చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారని మనం చేస్తున్నాం. మొన్నటిదాకానేమో లడ్డూ తయారీ నెయ్యిలో జంతువులు కొవ్వు కలిసిందని ప్రచారం. నిరూపించండి అంటే సిట్ వేస్తాం, స్టాండ్ వేస్తామని ఎవరిని వేశారు? వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఆల్రెడీ రిపోర్ట్ అంతా తయారు చేసుకుంటారు లోకేష్, కింద సంతకం పెట్టడమే కార్యక్రమం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దైవ దర్శనానికి వెళుతున్నాను అంటే డిక్లరేషన్ ఇస్తారా ఎవరా? డిక్లరేషన్ ఇవ్వకపోతే వెళ్ళనీయము. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి డిక్లరేషన్ ఇవ్వాలని. పురంధరేశ్వరి గారు మాట్లాడుతున్నారు డిక్లరేషన్ ఇవ్వాలని. ఏందబ్బా ఈ తొండి ఏంటి నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెళ్తున్నాడా? ఎన్నిసార్లు వెళ్ళాడు? రాజశేఖర రెడ్డి గారు ఎన్నిసార్లు వెళ్ళారు? ఒక ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించారే, రాజశేఖర రెడ్డి గారు సమర్పించారు, జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించారు. ఇవాళ మీరు దీన్ని రాజకీయం చేసి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని, వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేసి వాడుకోవాలనేటువంటి
తిరుమలపై రాజకీయ యుద్ధ మేఘాలు ఆవరిస్తున్నాయి. మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనకు రానున్నట్టు ప్రకటించిన నేపథ్యంలో ఆయనకు అధికార టీడీపీలోని భాగస్వామ్య పార్టీలు ఘాటు హెచ్చరికలు జారీ చేశాయి. తిరుమల శ్రీవారి భక్తుల మనోభావాలను గాలికొదిలేసిన వారంతా రాజకీయ ఆధిపత్యం కోసం తహతహలాడుతున్నారు. డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని ఒకరు, తిరుమలలో వివాదాలు సృష్టిస్తామని బీజేవైఎం బహిరంగంగానే హెచ్చరిస్తోంది. దీనికి ప్రధాన కారణం తిరుమల శ్రీవారి లడ్డూలో వాడిన నెయ్యి కల్తీ అని సీఎం చంద్రబాబు రగిల్చిన చిచ్చు దావానంలా వ్యాపిస్తూనే ఉంది. వారం రోజుల నుంచి రాష్ట్ర రాజకీయాలను ఈ అంశం కుదిపేస్తోంది. ఈ ప్రకంపనలు దేశవ్యాప్తంగా వ్యాపించడంతో భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన అన్ని దేవాలయాల్లో పూజలు చేయాలని మాజీ సీఎం జగన్ వైసీపీ శ్రేణులను ఆదేశించారు. అదే రోజు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడానికి తిరుపతికి వెళ్తున్నారు. చేసిన తప్పులు ఒప్పుకొని లెంపలేసుకుంటే సరే, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఒకరు, డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని మరో పార్టీ నేత జగన్ కు ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. తిరుమల పర్యటనకు రావడానికి జగన్ కు ఎలాంటి అభ్యంతరాలు ఉండవని, అలా కాదని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే స్థానికులు సహించరని టీడీపీ నేతలు హెచ్చరించారు. స్థానికతను రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వారు భావిస్తున్నట్లు కనిపిస్తోంది. తిరుమలకు జగన్ రాక నేపథ్యంలో ఎవరు ఏం మాట్లాడారో చూద్దాం.
हम बस उनसे एक ही सवाल करना चाहते हैं, जगन मोहन जी, जब अठारह बार आपने अपवित्र घी को वापस किया है तो आप अठारह बार क्यों नहीं चढ़े तिरुमला? अठारह बार आप हमारे सामने चंद्रबाबू नायडू जी के जैसे पत्र लेकर क्यों नहीं आए? अठारह बार ये गलत काम होने के बावजूद भी आप हम तक ये विषय क्यों नहीं पहुंचाए? हमको मौका क्यों नहीं दिए प्रायश्चित करने के लिए? आज आप बाहर निकले सीढ़ियां चढ़ने के लिए, मंदिर आने के लिए, जो अठारह बार गलती कर कर वापस भिजाते आया उस इंसान, उस जगन जी से मैं सवाल करती हूं, तेरह सौ करोड़ जो लड्डुओं के ऊपर मंदिर में पैसे आते, उस पैसे से आपने ऐसा गौशाला क्यों नहीं बनाया जिससे शुद्ध घी स्वयं तिरुमल तिरुपति देवस्थान में बन सकता था? आज आपके गलतियां बाहर आ रहे हैं तो आप बोल रहे हैं हम भी आएंगे ऊपर। अरे आप तो ऐसा जीवों को भी जो उन्नीस सौ नब्बे में आंध्रा के गवर्नमेंट में जिस जीवो को लेके आया था तीन सौ ग्यारह के तहत कि जब तक अंडरटेकिंग ना दिया गया कि मैं हिंदू हूं, ऊपर नहीं चढ़ना चाहिए, मंदिर नहीं आना चाहिए, नौकरी पे नहीं लगना चाहिए, तो सुब्बा रेड्डी जी चेयरमैन बनते ही दो हज़ार बीस सितंबर बीस तारीख को क्यों निकाल दिए इस रूल?
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయడానికి మీరు వెళ్తారా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారు, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదే విధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని. ఎవరు కూడా మన గుళ్ళు గోపురాలు వాళ్ళకి అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి మనం అందరం ఒకటై నచ్చ చెప్పాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు వేరే మతమోలు జాబ్లు చేస్తున్నారు. మా ధర్మం పైన మీకు నమ్మకం లేకపోతే మా గుళ్ళో మీకు జాబ్ ఎందుకు? ఎవరైనా వేరే మతమోలు పేరు మార్చి గుళ్ళు గోపురాల దగ్గర అక్కడిక్కడ జాబ్లు చేస్తే వాళ్ళకి ఇమీడియట్గా తీసేలాగా, వాళ్ళకి ఐడెంటిఫై చేసేలాగా ఒక టీంని ఏర్పాటు చేయాలని నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ వాళ్ళకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, ఎవరైనా మా గుళ్ళుకి అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేస్తారు, మా తిరుపతి దేవస్థానానికి అపవిత్రం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు కదా, ఆ గుడికి వెళ్తున్నారు కదా, కొద్దిగా ఆలోచన చేయండి.
శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు తిరుమల శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు రెండు వందల యాభై హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. హిందూ దేవతలు దేవతా విగ్రహాలు చెవి, చేయి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. మార్చిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆ నెయ్యి సరఫరా ఏఆర్ ఫుడ్స్కి కాంట్రాక్ట్ అలాట్ చేసి నిజమా కాదా జగన్మోహన్ రెడ్డి?
రాజకీయంగా జగన్ గారిని తక్కువ చేయాలని, జగన్ గారి మీద లేనిపోని నిందలు వేయాలని చెప్పే కార్యక్రమే అని మేము భావిస్తున్నాము. అందుకే ఇది తప్పు. అందుకే ఇప్పుడు ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి, తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించండి, ఒకవేళ ఏదన్నా జరిగి బోర్డు ద్వారా జరిగినా బోర్డు నా హయాంలో జరిగింది కాబట్టి నేను దేనికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి నిజానిజాలు ఇప్పటికైనా తేలాలి. ఆ వెంకటేశ్వర స్వామి తేల్చడం అని దేవుడి మీద వదిలేయడం కాదు, ఖచ్చితంగా చేయాలి. ఏదో నామకాహ కమిటీ లేసి కాదు, నిజంగా సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐ ఎంక్వైరీ గాని వేసి నిజానిజాలు తేల్చాలనే మేము ప్రజల తరపున, భక్తుల తరపున, హిందువుల తరపున, వెంకటేశ్వర స్వామిని నమ్మే వాళ్ళ తరపున.
తిరుమలకు వచ్చే మాజీ సీఎం జగన్ ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేననే వివాదాన్ని బీజేపీ రాష్ట్ర కమిటీ తెరపైకి తీసుకొచ్చింది. తిరుమల శ్రీవారిపై విశ్వాసం, నమ్మకం ఉందని చెప్పే డిక్లరేషన్ ఇచ్చాక స్వామివారిని దర్శించుకోవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి డిమాండ్ చేశారు. బ్రిటిష్ హయాం నుంచి అన్య మతస్థులు శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్పై సంతకాలు చేసే సంప్రదాయం ఉందనే విషయాన్ని ఆమె గుర్తు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి వరకు బ్రిటిష్ పాలకులు అమలు చేసిన ఈ పద్ధతిని మహంతులు పర్యవేక్షించిన విషయాన్ని ఆమె ప్రస్తావించారు. హిందూ సంప్రదాయాలు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిపై తమకు నమ్మకం, గౌరవం ఉంది, అందువల్ల దర్శనానికి అనుమతించండి అని డిక్లరేషన్లో ఉంటుంది. జగన్ తిరుమలకు రావాలంటే అలిపిరి వద్దే డిక్లరేషన్పై సంతకం చెయ్యాలి అనే కొత్త విషయాన్ని కడప జిల్లా రాజంపేటకు చెందిన బీజేవైఎం రాష్ట్ర నేత నాగోతు రమేష్ నాయుడు ప్రస్తావించారు. ఎక్స్ వేదికగా ఆయన చేసిన ట్వీట్ వైసీపీ ఎన్డీఏ ప్రభుత్వానికి ట్యాగ్ చేశారు. ఆయన ఏమంటారంటే, భార్యతో కలిసి జగన్ దర్శనానికి వెళ్లడానికి సంతకం చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే హిందువులుగా తామే అడ్డుకుంటామని, తిరుమల సాక్షిగా వివాదాలు సృష్టిస్తామని బహిరంగంగా హెచ్చరించారు.
రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా బీజేపీ డిమాండ్ పునరుద్ఘాటించారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వాలి అన్నారు. ఈ తరహా పద్ధతులు వైసీపీ హయాంలో తుంగలో తొక్కారని అన్నారాయన. ఇప్పుడైనా సాంప్రదాయాలను పాటించాలని సూచించారు. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఒక పక్క, వైసీపీ మరోపక్క తిరుపతి, తిరుమల వేదికను చేసుకుని రగడ చేయడానికి సన్నద్దమవుతున్నాయి. బీజేపీ శ్రేణులకు ఈ పాటికే సంకేతాలు వెళ్లాయని తెలుస్తోంది. టీడీపీ కూడా తిరుపతికి సమీప ప్రాంతాలుగా ఉన్న చంద్రగిరి, శ్రీకాళహస్తి, నగరి, పుత్తూరు ప్రాంతాలతో పాటు భారీగా జన సమీకరణకు సమాయత్తమవుతున్నట్లు సమాచారం.
మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి, మీరు ఏదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్య మతస్థులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కారు. స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని అంటే సతీ సమేతంగా వెళ్లాల్సిన మీరు మీరు ఒక్కరిగానే వెళ్ళారు. సంతకం పెట్టి వెళ్లాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు.
దీన్ని వైసీపీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు వైఎస్ఆర్ ఆత్మాహుతి దళ సభ్యులు అన్నట్లు వారి కుటుంబానికి అత్యంత సన్నిహితులైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా జిల్లాలోని పొరుగు ప్రాంతాల నుంచి కూడా వైసీపీ మద్దతుదారులు, నాయకులు హాజరయ్యే అవకాశం ఉంది. ఆ మేరకు సమీకరణకు కూడా వెనక్కు తగ్గే ప్రసక్తి ఉందని తెలుస్తోంది. జగన్ తిరుమల పర్యటన మరింత సున్నితంగా మారే అవకాశాలే కనిపిస్తున్నాయి. దీంతో గతంలో వైసీపీ అధికారంలో ఉండగా ప్రతిపక్ష టీడీపీ నేతలను ముందస్తు నోటీసులతో కట్టడి చేశారు. అదే అస్త్రం అన్ని ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో ప్రయోగించే అవకాశాలున్నాయి. దీంతో ప్రతిపక్ష నేత పర్యటనకు అవరోధాలు అనడం కంటే నిరసనలు అడ్డుకునేందుకే టీడీపీ కూటమి పార్టీల శ్రేణులను సంసిద్ధం చేస్తున్నట్లు పోలీసు వర్గాల సమాచారం. అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ ప్రధాన నేతలు అటుంచి కనీసం ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కనిపించడం లేదు. ఈ పర్యవసానాల నేపథ్యంలో అసలు జగన్ తాడేపల్లి నుంచి బయలుదేరడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుందా? శాంతి భద్రతల సమస్య తలెత్తే సమస్య ఉంది, మీరు వెళ్లడం వల్ల మరింత సున్నితంగా మారుతుంది అనే సన్నాయి నొక్కులతో కూడా ఆయన పర్యటనకు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదని ఒక నేత అభిప్రాయపడ్డారు. ఇవన్నీ ఎలా ఉన్నా ఆధ్యాత్మిక తిరుపతిలో రాజకీయ రణరంగానికి అధికార కూటమి, ప్రతిపక్ష వైసీపీ వేదికగా ఎంచుకుంది. ఏ రోజు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది వేచి చూడాలి.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.